Hello, welcome to my channel. నేను మీ లతాని. ఈరోజు మన కిచెన్లో టేస్టీ చికెన్ కర్రీ చేయబోతున్నాను. రుచికరమైన గ్రేవీతో చికెన్ వండాలన్నా డాబా స్టైల్ చికెన్ కర్రీ ఎలా చేయాలో మన వీడియోలో చూద్దాం. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ చికెన్ కర్రీ, అంత టేస్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే కొత్త వీడియోలన్నీ మీకు వస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే బిర్యానీ ఆకు వేసుకోవాలి. పెద్ద ఆనియన్ ఒకటి సన్నని ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. 2 టమాటాలు సన్నగా కోసుకున్నాను.
టమాటాలు బాగా మగ్గింది.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను ఇలా బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. స్పూన్ మిరప్పొడి, పసుపు పొడి,
ధనియాల పొడి 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, అల్లం వెల్లుల్లి 1 స్పూన్. వీడియో మిస్ అయింది.
బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో కొంచెంసేపు ఉడకనివ్వాలి. పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, చికెన్ ఎంత బాగా సగం చికెన్ ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాక ఇంకొంచెంసేపు చికెన్ ఉడకనిద్దాం. చికెన్ ఉడికింది చూడండి, చికెన్ ఉడికిందని ఇలా చూస్తే సరిపోతుంది. బాగా ఉడికింది మెత్తగా. ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుంది. బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ, చికెన్ కర్రీ.
టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.